వాళ్ళు ఇక ఈ డిస్ప్యూట్స్ పెంచుతారు కానీ తగ్గించరు కదా అంటారు.
హ్మ్.
పరిష్కరించమని కదా చెప్పింది ఇప్పుడు.
అంతే కదా! అవును.
ఇదివరకంటే డిస్ప్యూట్ క్రియేట్ చేసేటటువంటి దాంట్లో అటో ఇటో ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు అట్ట కాదు కదా.
హ్మ్.
అతను తప్పు చేస్తే దాని మీద హైకోర్టుకి మాత్రమే jagan సర్కార్ దాంట్లో పెట్టించట.
హ్మ్. హ్మ్.
దాన్ని వీళ్ళు ఏమంటారు, మ్యాజిస్ట్రేట్ కోర్టు స్థాయిలోనే ఉండాలంటారు.
హ్మ్.
అప్పుడు ఇంకెందుకు లెవెల్ లిటిగేషన్ ఎప్పుడు రోజు కోర్టులో ఉండేదే కదా, ఇంకేముంటుంది అక్కడ?
హ్మ్. అవును.
అలా కాకుండా కనీసం జిల్లా స్థాయిలో కోర్టు అని పెట్టండి.
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ కోర్టులో తే తేలిపోయే ఇక్కడ ట్రిబ్యునల్, ఇది ట్రిబ్యునల్లో సాల్వ్ నీకు నమ్మ నమ్మకం కుదరలేదు, జిల్లా కోర్టు పెట్టండి, మ్యాజిస్ట్రేట్ కోర్టు వద్దు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అప్పుడు ఇక్కడికి అక్కడికి ఇంకా తేడా ఏముంది?
హ్మ్.
కాబట్టి జిల్లా కోర్టు స్థాయి పెట్టండి, హై హైకోర్టు పెట్టండి.
హ్మ్.
ఇంకోటి ఇక్కడే పరిష్కారం అయ్యేటట్టు చూడండి, పరిష్కారం అయిపోయేటట్టు ఉండాలి.
అవును. హ్మ్. అవును.
ఇక్కడ నేను మీకు విశాఖపట్నము ఈ చాలా చోట్ల ఉండే ఒక పెద్ద డిస్ప్యూట్ అండి.
అవును.
ఈ ల్యాండ్స్కి పర్మనెంట్ సొల్యూషన్ అదే. చుక్కల భూములని, ఏనాం భూములని, తర్వాత మన గుళ్ళ భూ ఆ దేవాదాయ భూములని ఇట్లా ఉంటాయి.
అవును. దేవాదాయం. అవును.
వీటిట్లలో ఏమైపోతుందంటే ఇది నాది అంటాడు ఒకడు, నాది కాదంటాడు ఒకడు.
అవును.
ఇప్పుడు మీ పేరును భూమి ఉంటుంది, మీకు మీరు కొనుక్కున్నారు ఒకళ్ళ దగ్గర.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ కొనుక్కున్న అతను మీకు అమ్మిన అతను ఎవరు ఉంటాడో, ఇతనికి అమ్మినోడు ఉంటాడు చూడండి, వాళ్ళ పెద్దోళ్ళు ఎవరు ఇంకొకళ్ళ పేరు మీదన.
హ్మ్. హ్మ్.